ఈవిడ కష్టాలు వింటే మీ దుఃఖం మటుమాయమవుతుంది. అందరికీ అన్నం పెట్టే ఈమె కథ అందరి ఆత్మల ఆకలిని కూడా తీరుస్తుంది. ఆమె సీనియర్ పిరమిడ్ మాస్టర్ అన్నపూర్ణమ్మ గారు. 30 సంవత్సరాల వయసులో కాలం కన్నెర్రజేసింది. ఈవిడకు భర్తను దూరం చేసి ఏకాకిని చేసింది. నా అనుకుని నమ్మిన వాళ్లే భర్త పేరు మీదున్న భూములను, ఆస్తుల్ని ఫోర్జరీ చేసి మోసపూరితంగా సొంతం చేసుకున్నారు. అంతటితో ఆగలేదు అన్నపూర్ణమ్మ గారి ఏడుపులు, బాధలు. పెళ్ళైన కొద్ది కాలానికే భర్త చనిపోవడంతో నమ్మిన వాళ్లు చేసిన మోసంతో, దుఃఖంతో ఆరోగ్యం కృంగిపోయింది. ఎన్ని మందులు వాడినా కంటి మీదికి కునుకు వచ్చేది కాదు, ఆకలి వేసేది కాదు.
కంటి నీటితోనే నీ కడుపు నింపుకో, ఒంటరితనమే తోడుగా నడక నేర్చుకో.
ఎందుకు బ్రతుకిచ్చావురా ఓ పాపిష్టి దేవుడా అంటూ ఏడ్చినా ఈవిడ కర్మ తీరలేదు, కాలం మారలేదు.
ఓర్చుకునే బాధ కాదే తలరాత, బ్రతుకంతా వెంట పడుతూ తరిమేనట, మార్చుకునే వీరులేదే విధిరాత.
చేసేదేమీ లేక ఒంటరిగా కాలం గడపలేక బ్రతుకు జీవుడా అంటూ తల్లి పంచన చేరారు. బిడ్డ కష్టం చూడలేక ఎన్ని గుడుల చుట్టూ తిప్పినా, ఎన్ని మొక్కులు మొక్కినా అన్నపూర్ణమ్మగారి తలరాత మార్చలేకపోయింది.
ఎందుకీ శోకము, అసలెందుకీ శాపము, ప్రాణాలతో చెలగాటము, చూపికా జాలి గుణము.
ఈవిడ కష్టాలన్నీ పూర్వజన్మల కర్మ ఫలితమో లేక దేవుడు ఆడిస్తున్న నాటకమో గాని ఊహించని విధంగా ధ్యాన జగత్ మాసపత్రిక ఈమె చేతికి చేరింది. ధ్యాన జగత్ కవర్ పేజీ మీదున్న ఒక గడ్డంతో ఉన్న ముసలాయన ఫోటో చూసి ఎడతెరిపి లేకుండా ఏడుపు మొదలయింది. అలా గంటల కొద్దీ ఆ ఫోటోను చూస్తూ ఉండిపోయారు. అలా మొదలయింది వీరి ధ్యాన ప్రయాణం. గంటలు గంటలు సదానంద స్వామివారి ఫోటోను చూస్తూ పుస్తకంలో చెప్పిన విధంగా ధ్యానం చేస్తూ అతి స్వల్పకాలంలో కడుపు నిండా అన్నం తినగలిగారు, నిద్రపోగలిగారు, సంపూర్ణ ఆరోగ్యవంతులయ్యారు. ఏ దేవుడికి మొక్కినా బాగుపడని తన జీవితాన్ని సదానందుల వారే బాగుచేశారని సదానంద స్వామివారు సమాధి చెయ్యబడిన నందవరంలో ఉంటూ ఎలాంటి వసతులు లేకపోయినా ఏనాడూ గడప దాటని ఆమె గురువుని నమ్మి వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆయన సేవ చేసుకోవడానికి నందవరంలోనే 6 మాసాల పాటు ఉండిపోయారు. స్వామి సన్నిధిలో మౌనంగా ధ్యానం చేసుకుంటూ అక్కడ వచ్చేవారి ఆకలి తీరుస్తూ ఆ ధ్యాన శక్తితోనే తాను కోల్పోయిన ఆస్తులను తిరిగి పొందారు. తన జీవితాన్ని తీర్చిదిద్దుకున్నారు.
మట్టిలో తేమ ఉంది, రేయికో వెన్నెలుంది, నమ్మితే రేపు నిధి, జీవితం సాగనుంది.
నిద్రాహారానికి నోచుకోలేని తన జీవితాన్ని ఇంత అద్భుతంగా మార్చింది అందరి ఆకలి తీర్చే ఆదిదేవుడు సదానందుల వారే గనుక తాను తిరిగి పొందిన సంపదను ధ్యానుల ఆకలిని తీర్చడానికి ఉపయోగించారు. అలా అన్నపూర్ణమ్మ గారి సౌజన్యంతో అద్భుతంగా నిర్మాణమైనదే శ్రీ అన్నపూర్ణేశ్వరి నిత్యాన్నదాన ప్రాంగణం.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ.
గత 4 సంవత్సరాలుగా కైలాసంలో కొలువుదీరిన అన్నపూర్ణేశ్వరిలా ధ్యానయోగులకు రుచికరమైన ధ్యాన ప్రసాదం వండిపెడుతూ ఆకలి తీరుస్తున్నారు అన్నపూర్ణమ్మ గారు. బ్రహ్మర్షి పత్రిజీకి ధ్యానం చెప్పడం అంటే ఎంత ఇష్టమో తన చేతులారా భోజనం వడ్డించి పెట్టడం కూడా అంతకంటే ఇష్టం. ఆయనకు ఇష్టమైన అన్నదానాన్ని వండిపెడుతూ ఆయన సేవలో తరిస్తున్నారు. అనారోగ్యంతో ఆకలికి నోచుకోలేని స్థితి నుండి అన్నార్తుల ఆకలి తీర్చే అన్నపూర్ణేశ్వరిగా కొనసాగుతున్న సీనియర్ పిరమిడ్ మాస్టర్ అన్నపూర్ణమ్మ గారి ఆధ్యాత్మిక ధ్యాన ప్రయాణం యావత్ పిఎస్ఎస్ఎంలోని ప్రతి పిరమిడ్ మాస్టర్కి ఆదర్శప్రాయం. ధ్యాన జగత్ నిర్మాణంలో ఎనలేని సేవలు అందిస్తున్న శ్రీమతి అన్నపూర్ణమ్మ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంది మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్. జయ హో పత్రిజీ, జయ జయ హో పితామహ పత్రిజీ.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ.